నమస్తే, welcome to NEWS 8. అనంతపురంలో మొట్టమొదటిసారి దులీప్ ట్రోఫీ జరుగుతుందని ఆర్డీటీ డైరెక్టర్, ఏసీఏ కార్యదర్శి మాంచో ఫెర్రర్ తెలిపారు. కోహ్లీ, రోహిత్, బుమ్రా తప్ప స్టార్ ప్లేయర్స్ అందరూ వస్తారని చెప్పారు. సెక్యూరిటీ రీజన్స్ వల్ల కోహ్లీ, రోహిత్, బుమ్రా రావడం లేదని తెలిపారు. దేశవాళీ క్రికెట్లో దులీప్ ట్రోఫీ ప్రత్యేకమైనదన్నారు. 4 టీమ్స్ మ్యాచ్ ఆడనున్నట్టు తెలిపారు. రోజుకు 4000 పాస్లు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఈ దులీప్ ట్రోఫీకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. పోలీసులు స్టేడియంను తమ ఆధీనంలోకి తీసుకున్నారని మాంచో ఫెర్రర్ తెలిపారు.
మరి ఈరోజు ముఖ్య అంశానికి వచ్చినప్పుడు, ఈరోజు ఎందుకు ఇక్కడ కలుస్తున్నాము అంటే, అనంతపురం జిల్లాలో దులీప్ ట్రోఫీ మ్యాచ్లు జరగబోతున్నాయి. సో మొట్టమొదటిగా ఇక్కడ అనంతపురంలో దులీప్ ట్రోఫీని అలాట్ చేయడము బీసీసీఐ వారికి నా కృతజ్ఞతలు. తర్వాత ఇక్కడ దులీప్ ట్రోఫీ జరపాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఏసీఏ, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి కూడా పూర్తి మొదటి రోజు నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు. చాలా పెద్ద టోర్నమెంట్ ఇది. అనంతపురంకి ఎప్పుడు ఇటువంటి అవకాశం ఎప్పుడు రాలేదు. చిన్న పని అయితే కాదు, చాలా పెద్ద పని. నాకు తెలిసి బీసీసీఐలో ముఖ్యంగా ఏం చూస్తున్నారంటే ఎక్కడ వర్షాలు తక్కువ వస్తాయి అని. ఎందుకంటే చాలాసార్లు దులీప్ ట్రోఫీ జరపడంలో వర్షాలు వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకే వర్షాలు ఎక్కడ తక్కువ అంటే ఇంకా మనకి జైసల్మేర్ తర్వాత ఇంకా మనమే. కాబట్టి అదొక ముఖ్యమైన కారణము. దాంతోపాటు కోర్స్ ఇక్కడ కూడా మనకి మంచి గ్రౌండ్లు ఉన్నాయి, రెండు పక్కన పక్కనే ఉన్నాయి. కాబట్టి మనకు ఆ అవకాశం వచ్చింది. 5వ తేదీ నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ 5 నుంచి సెప్టెంబర్ 22 వరకు దులీప్ ట్రోఫీ ఈ రెండు గ్రౌండ్లో జరుగుతుంది. ఒక్క మ్యాచ్ మాత్రమే బెంగళూరుకి మార్చడం జరిగింది. ఎందుకంటే దాంట్లో చాలా పెద్ద పెద్ద ప్లేయర్లు ఉంటారు కాబట్టి వాళ్ళ సెక్యూరిటీ కానీ ఇంకా విషయాలు అట్లాంటివి దృష్టిలో పెట్టుకొని ఆ ఒక్క మ్యాచ్ చిన్నస్వామి స్టేడియం బెంగళూరులో జరుగుతుంది. మిగతా 5 మ్యాచ్లన్నీ ఇక్కడ అనంతపురంలో, 3 మ్యాచ్లు అనంతపూర్ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతుంది. రెండు మ్యాచ్లు సెకండ్ గ్రౌండ్, బి గ్రౌండ్ అంటాం కదా, ఆ గ్రౌండ్లో జరుగుతుంది. ప్లేయర్స్ లిస్టు అన్నీ కొంచెం కొంచెం మారుతూ ఉన్నాయి. బట్ తర్వాత ఈ ప్రెస్ మీట్ అయిపోయినాక మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా ఇస్తాము. మీకు కూడా ఏమన్నా డౌట్లు ప్రశ్నలు ఉన్నా కూడా అవన్నీ ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాము. కానీ తర్వాత then ముఖ్యంగా మీడియా మేనేజర్ రాజగోపాల్ ఉన్నారు, ఏసీఏ నుంచి పంపించడం జరిగింది. మీరు చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఇంక ఇప్పటి నుంచి ఆయన్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. ఆయన పూర్తి మీడియా తరపునంతా చూసుకుంటారు. అంటే నాతో మాట్లాడాలనేం లేదు, నాతో కూడా మాట్లాడచ్చు, కానీ మీడియా మేనేజర్గా రాజగోపాల్ ఉంటారు. దులీప్ ట్రోఫీలో 4 టీములు ABCD అని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇండియాలో ఉన్న 40-45 టాప్ ప్లేయర్స్ అంతా ఈ దులీప్ ట్రోఫీలో ఆడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి టెస్ట్ టీమ్ సెలెక్షన్స్ కానీ మిగతా సెలెక్షన్స్కి ఉపయోగపడుతుంది. దులీప్ ట్రోఫీ నాకు తెలిసి మన దేశంలో ఇంటర్నేషనల్ తర్వాత బిగ్గెస్ట్, అతిపెద్ద cricket tournament Duleep trophy. 4 day match. Yes, Deodhar trophy వచ్చి 1 డే మ్యాచ్లు, దులీప్ ట్రోఫీ వచ్చి 4 డే మ్యాచెస్. 4 టీంలు మొత్తం ఉన్నాయి. 4 టీంలు ఆడతాయి. ఏమంటే మొదటి మ్యాచ్ ఒకటి చిన్నస్వామిలో జరుగుతుంది కాబట్టి 5వ తేదీ మొదలైనప్పుడు మనకి ఇక్కడ ఒక్క మ్యాచ్ ఉంటుంది. తర్వాత రెండో మ్యాచ్ జరిగినప్పుడు 2 గ్రౌండ్లో 2 మ్యాచ్లు ఉంటాయి. తర్వాత మళ్ళీ 2 మ్యాచ్లు ఉంటాయి. పూర్తి 6 మ్యాచ్లు, 5 అనంతపురంలో, 1 చిన్నస్వామి బెంగళూరులో. సెక్యూరిటీ పర్పస్ పోలీస్ పూర్తి సహకారంతో అక్కడ వాళ్ళున్న హోటల్ కానీ తర్వాత గ్రౌండ్లో కానీ మొత్తం పోలీస్ సహకారం ఉంది. వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఉన్నప్పుడు వాళ్ళతో పాటు పోలీస్, హోటల్లో పోలీస్, గ్రౌండ్లో పోలీస్, ఇటువంటి చోటంతా కూడా పోలీస్ వాళ్ళు కూడా మొత్తం స్టడీ చేసి చూస్తున్నారు ఎక్కడ ఉండాలా పోలీసు, ఏం చేయాలా అని చెప్పేసి అవన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకే నిన్న ఎస్పీ కూడా రావడం జరిగింది. లేదు లేదు, ఇక్కడ అసలు చాలా తక్కువ, ఇక్కడ ఆ స్థాయిలో లేము ఇంకా. కొంతమంది ఎవరన్నా ఉండొచ్చు, కొంతమంది ఆఫీషియల్స్ అట్లా, కానీ అంతా హోటల్స్లోనే ఉంటారు అనంతపురంలో. ఇది ఒక 20 సంవత్సరాల కింద వచ్చింటే మనకి హోటల్స్ ఉండేటివి కాదు. కానీ అది కూడా మంచిదే. అనంతపురంలో ఎప్పుడైతే కొంత బాగా అభివృద్ధి చెందుతా వస్తుందో ఈ హోటల్స్ కూడా కొంత పెరిగి 3 స్టార్ కానీ 4 స్టార్ కానీ 5 స్టార్ అట్లా రావడంతో మనకి అవకాశాలు కూడా ఇంకా పెరుగుతాయి. సో అనంతపురంలో అటువంటి మార్పు వచ్చింది కాబట్టి వాళ్ళ స్థాయికి పూర్తిగా లేకున్నా అంతో ఇంతో మనకి ఉంది కాబట్టి ఇవి చేయగలుగుతున్నాం. సో ప్లేయర్స్ మొత్తం టీమ్స్ అన్నీ కూడా హోటల్స్లో ఉంటారు, ఇక్కడ ఉండరు. సో ఆ 2 గ్రౌండ్లో ఒక గ్రౌండ్ మాత్రమే, దాంట్లో 4100 ఒక రోజుకి కూర్చొని మ్యాచ్ చూడొచ్చు. గ్యాలరీస్లో కానీ లోపల పెవిలియన్లో కానీ చూడొచ్చు.
వాళ్ళకి పాసులు ఇస్తాం, పాసులు అలాట్ చేస్తాం. ఫ్రీ ఎంట్రీ అనేది అయితే లేదు. ఎందుకంటే ఆ పదం ఫ్రీ అనేది వాడినామంటే ఎంతమంది వస్తారో ఏమవుతుందో గందరగోళం అయిపోతుందేమో అని చెప్పి అదొక భయం ఉంది కాబట్టి ఫ్రీ అయితే లేదు. ఆ పదం దయచేసి మీరు కూడా వాడొద్దండి.
పాస్ ఉన్న వాళ్ళు మాత్రం అలౌ చేస్తారు.
ఎస్, పాస్ ఉన్న వాళ్ళకి అలాట్ చేస్తాము. తర్వాత పాసులు ఎట్లా ఏమనేది మళ్ళా క్లియర్గా చెప్తాం కూడా. ఇప్పుడు మన అనంతపురం జిల్లాలో నిజంగా ఆర్డిటి నుంచి స్పోర్ట్స్ పరంగా ఒక 25 ఇయర్స్, 25 సంవత్సరాల నుంచి మొదలుపెట్టినాం క్రీడాభివృద్ధి మన జిల్లాలో చేయాలని. ముఖ్య ఉద్దేశం ఒకటి ఏమి, స్పోర్ట్స్ కల్చర్ మన జిల్లాలో తీసుకొని రావాలా అని ఒకటి. రెండు, మన జిల్లాలో ఉన్న పిల్లలకి, మగపిల్లలకి, ఆడపిల్లలకి పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే అవకాశాలు మనకెందుకు ఉండకూడదు, మన పిల్లలకి ఎందుకు ఉండకూడదు అని చెప్పేసి రెండోది. మూడోది, అనంతపురం జిల్లాని స్పోర్ట్స్ మన దేశంలో స్పోర్ట్స్ ఏమంటాము, స్పోర్ట్స్ న్యూస్లో, స్పోర్ట్స్ హబ్లో ఆ పేరు రావాలని చెప్పేసి. సో దీనికి సంబంధించి కూడా మీకు ఒక విన్నపం ఏమంటే, చాలాసార్లు మీరు రాసిన రిపోర్ట్లన్నీ చూస్తూ ఉంటాను, ఆర్డిటి స్టేడియం అని రాస్తారు. మాకు ఆ పబ్లిసిటీ అవసరం లేదు, అనంతపురంకి అవసరం. సో దానికి ఆ గ్రౌండ్కి పేరు పెట్టినాము, అనంతపురం క్రికెట్ గ్రౌండ్ అని, అనంతపురం క్రికెట్ గ్రౌండ్ అని. సో మీరు కూడా అనంతపురం క్రికెట్ గ్రౌండ్ అని రాసి దాన్ని ఏసీజీ, మెల్బర్న్లో ఎంసీజీ ఉండే మంది ఏసీజీ అని అనంతపూర్ క్రికెట్ గ్రౌండ్ అని ప్రమోట్ చేస్తే బాగుంటుంది. నిదానంగా అది సెట్ అవుతుంది. అది ఆర్డిటి అసలు స్టేడియమే లేదు మనకి.
స్పోర్ట్స్ విలేజ్ అనేది బాగా వస్తుంది.